నమస్తే అండి. మనం ఈరోజు చాలా టేస్టీగా అండి రొయ్యలు పులుసు చేసుకుందామండి. ముందు కడాయి పెట్టుకుందాం, అందులో నూనె వేసుకుందాం. నూనె అయితే కొద్దిగా ఎక్కువే పడుతుంది కదండి, కొద్దిగా ఎక్కువ వేసుకుందాం నూనె. చాలా టేస్టీగా ఉంటుందండి రొయ్యల పులుసు. ఇందులో నేను అర కేజీ రొయ్యలు తీసుకున్నాను కదండి. దానికి 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అండి సన్నగా కోసుకున్నాను. ఒక 6 పచ్చిమిరపకాయలండి, ఇవి కొద్దిగా లేతగా ఉన్నాయండి. ఈ ఉల్లిపాయలు వేసేసుకుందాం నూనెలోకి. కొద్దిగా వేడెక్కిందండి నూనె. చూడండి రొయ్యలండి, నేను శుభ్రంగా కడిగేసుకొని ఈ రొయ్యల్లో నరం కూడా లాగేసానండి మధ్యలో నుంచి ఇలాగా లాగేసి వేడి చేసి ఇందులో నీళ్లు తీసానండి నేను. నీళ్లు తీసేసుకుంటే నీసు వాసన అన్నది ఉండదండి అసలు రొయ్యల్లో. వేసేసుకుందాం రొయ్యలు ఇప్పుడు. ఒకసారి మీరు ట్రై చేయండి ఇలాగా. ఇందులో నీళ్ళు తీసేసుకుంటే అసలు నీసు వాసన అన్నది ఉండదండి వాసన. ఇందులో ఇప్పుడు మనం పసుపు వేసుకుందామండి, తగినంత పసుపు, ఉప్పు అండి టేస్ట్ రుచికి తగినంత వేసుకొని బాగా కలుపుకుందామండి. కలుపుకొని ఈ ఉల్లిపాయలు ఎగుతాయి కదండి, అందులో రొయ్యలు కూడా బాగా ఉడుకుతాయి. ఇలా ఉడికితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి రొయ్యలు. బాగా ఉప్పు పసుపు బాగా కలిసేలాగా మనం కలిపేసుకుందాం. ఈ ఉడకాలండి, పచ్చిమిరపకాయలు అయితే తర్వాత వేసుకుందాం. చూడండి వేడి కొద్దిగా కలుపుకుందాం ఇలాగా. ఉల్లిపాయలు చూసారా మెత్తబడిపోయినాయి. ఈ నూనెలో కూడా బాగా ఉడుకుతాయండి రొయ్యలు. ఇలా ఉడికితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి మీరు ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇందులోకి మసాలా వేసుకుందామండి. పచ్చి మసాలా వేసుకుంటాను కదండి నేను. రొయ్యలు నీసు కదండి, కొద్దిగా మసాలా ఎక్కువ పడుతుందండి. నేనైతే దగ్గర దగ్గర 2 చెంచాలన్నర వేసుకుంటున్నాను మసాలా. ఇది బాగా ఏగాలండి. పచ్చి మసాలా కదండి, నూనెలో బాగా వేపుకోవాలి. వేపుకుంటే పచ్చి వాసన పోద్ది. ఇలా రొయ్యలు కూడా ఇందులో ఉడుకుతాయి కదండి, చాలా టేస్టీగా ఉంటాయి మసాలాలో ఉడికినప్పుడు. చూడండి, ఈ మసాలా ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి ఏ నీసు కూర అయినా సరే. కొద్దిగా ఏగాలండి మసాలా, వేగిన తర్వాత చూపిస్తాను. చూడండి మసాలా బాగా ఏగిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందాం.
కారం పులుసు కదండి, కొద్దిగా ఎక్కువే పడుద్ది. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఈ పులుసులోకి అయితే కొద్దిగా నేను ఎక్కువ వేస్తానండి కారం. ఎక్కువ ఉంటేనే బాగుంటుంది మనకి, కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటుంది. చూడండి, కొద్దిగా పచ్చివాసన పోవాలండి కారం. నూనెలో కొద్దిగా అలా కలుపుకుంటే పచ్చివాసన పోద్ది మనకి. 2-3 సార్లు అలా కలుపుకుంటే సరిపోద్దండి. లేకపోతే అలాగే వేసేసుకున్నాం అనుకోండి, ఇలాగే కారం వేయగానే మనం నీళ్ళు వేస్తే కారం వాసన వచ్చేస్తూ ఉంటుందండి, బాగుండదు టేస్ట్. ఇప్పుడు మనం ఇందులో ఇప్పుడు టమాటాలు అండి, ఒక 5 టమాటాలు ప్యూరీ చేసుకున్నాను, వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టమాటాలు కనిపిస్తుంటే తినరండి, అన్నీ తీసి పడేస్తూ ఉంటారు. దాని గురించి ఇలా వేసుకుంటే మనం ప్యూరీ కింద తినేస్తారు. పులుసు కూడా చిక్కగా ఉంటుందండి అలా వేసుకుంటే. చూడండి, ఇవి ఉడకాలండి. ఇప్పుడు టమాటాలు బాగానే నూనె తేలే వరకు వండుకుందాం. ఎందుకంటే ఈ టమాటాలు కూడా పచ్చివాసన పోవాలి కదండి, దాని గురించి. చూడండి, మనకు కారం అవసరం ఉంటే ఇంకా వేసుకోవాలండి, లేకపోతే ఈ కారం సరిపోద్ది అనుకుంటే ఇంతటిలో సరిపోద్దండి. ఇంకా చూడండి, దగ్గరికి అంట ఉడికిపోయింది. టమాటాలు మనం వేసినప్పుడు నీళ్ళు నీళ్ళు కింద ఉంది కదండి, ఇప్పుడైతే చిక్కబడిపోయింది. ఇందులో మనం పచ్చిమిరపకాయలు వేసేసుకుందామండి. ఈ టైంలో వేసుకోవాలి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు తెల్లని వాళ్ళు అయితే ముందైనా వేసేసుకోవచ్చండి. ఇలా కలిపేసుకొని ఒకసారి ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకుందామండి. చిన్న నిమ్మకాయ సైజు తీసుకున్నాను నేను, చింతపండు పులుసు తీసుకొని ఉంచుకున్నానండి. చూసుకొని వేసుకుందాం. టమాటాలు వేసుకున్నాం కదా ఆల్రెడీ, కొద్దిగా పులుసు ఉంచుకున్నానండి నేను, చూసుకొని వేసుకుందాం. మరీ పుల్లగా ఉన్నా బాగుండదండి, మరీ పులుపు తక్కువ ఉన్నా కూడా బాగుండదు, సరిపడా ఉండాలండి ఏ పులుసు అయినా. ఇది చూడండి, బాగా కలిపేసుకుందాం. చూసారా, ఇది చూసేసి కొద్దిగా ఇందులో పులుపు చూసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా పడద్దండి పులుసు, ఇది కూడా పెట్టేద్ది. అంతా వేసేసుకున్నానండి. ఇందులో మనం కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. ఒక అర గ్లాస్ వేసుకున్నానండి, సరిపోతాయి మనకి. ఉడికేటప్పుడు చిక్కపడేటప్పటికి మనకు సరిపోతాయి నీళ్ళు. బాగా కలిపేసుకొని మూత పెట్టి వండుకుందామండి.
చూడండి, ఇలా దగ్గరకంట వండుకోవాలండి. ఇలాగా నూనె తేలే వరకు ఇలా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది రొయ్యల పులుసు. ఇలా ఒకసారి వండుకున్నామంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే తినాలనిపిస్తుంది వండుకొని. ఇప్పుడు మనం ఇందులోకి స్టవ్ కట్టేసుకొని కొత్తిమీర వేసుకుందామండి. బాగా కలిపేసుకుందాం కొత్తిమీర వేసుకొని. చూడండి ఎంత బాగుందో. ఇంతేనండి రొయ్యల పులుసు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.